అనారోగ్యంతో మరణించిన ప్రజానాట్య మండలి నాయకుడు రాముడికి ప్రజానాట్య మండలి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంతాపాన్ని తెలియజేశారు. గురువారం కర్నూలు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న ప్రజానాట్య మండలి జిల్లా కార్యాలయంలో రాముడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పిఎన్ఎం జిల్లా అధ్యక్షులు ఎంపీ బసవరాజు అధ్యక్షతన జరిగిన సంతాప కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ సంఘ బాధ్యులు టిఎస్ రాధాకృష్ణ, జిల్లా కార్యదర్శి రాజు, ఉపాధ్యక్షులు లోకేష్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోడుమూరు పట్టణానికి చెందిన రాముడు 1998 నుండి ప్రజానాట్య మండలి కళాకారుడిగా సేవలు అందించారన్నారు. కష్టజీవులకు అండగా ప్రజాకళను ప్రోత్సహించి ప్రజా కళాకారుడిగా కొనసాగిన రాముడి సేవలు మరవలేనివని, ఆయన మృతికి సంతాపాన్ని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సంతాప కార్యక్రమంలో ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు బతకన్న, బాలు, నాగ, సుంకన్న, సరిత తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ రాముడు గారికి. సాధిస్తాం రాముడు గారి ఆశయాలను. సాధిస్తాం రాముడు గారి ఆశయాలను.
రాముడు గారు చనిపోయినట్టు నాకు వాట్సాప్ గ్రూప్లో నేను ఆల్రెడీ టౌన్ కమిటీ పార్టీ మీటింగ్ వాట్సాప్లో చూసి లోకేష్ పెట్టాడు. నేను కూడా సంతాపం తెలియజేశాను. అంటే నాకు పెద్దగా రాముడు పరిచయం నాకు తక్కువ. నేను ఈ మధ్యన ఊరు పోయినప్పుడు కొద్దిగా కాల్ చేసి అడిగి కొన్ని కాల్ కూర్చునేవాడు, రెగ్యులర్గా కూర్చునేవాడు. మన వాళ్ళని అడిగితే లేదంటే ఇప్పుడు సీనియర్ నాయకుడైనా కళాకారుడు, మనకు మంచి పార్టీకి సిన్సియర్గా పనిచేసే వ్యక్తి అని చెప్పేవాళ్ళు నాకు సంబంధించి. ముఖ్యంగా అనారోగ్యం ఉండింది. అప్పుడు మరి ఉచిత వైద్య శిబిరంలో చూపించుంటే కొద్దిగా బాగుండేదేమో. మన వాళ్ళు కొంతమంది చెప్పినా ఆయన
కుర్నూలు మండల ప్రజానాట్య మండలి కార్యదర్శిగా పనిచేస్తూ నిన్న మరణించినటువంటి రాముడు గారికి ఈ సంతాపం తెలియజేసుకుంటున్నాము. రాముడు చాలా సీనియర్ కళాకారుడుగానే మనకు తెలుసు. 89 ఎన్నికలప్పుడు గఫూర్ గారు పోటీ చేసినప్పుడు ప్రజానాట్య మండలి టీంలో ఇక్కడ 89 నుంచి కోలాటం టీము లేకపోతే ప్రచార దళంలో తిరిగేవాడు. ఆ తర్వాత అక్కడ స్థానిక సమస్యలు, స్థానిక పార్టీ ఆదేశాల మేరకు ప్రజాతంత్ర ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిగా రాముడు బాగా గుర్తింపు పొందినాడు. ఏమైనప్పటికీ నిబద్ధత కలిగినటువంటి ఒక కళాకారుడిగా ఓ 40, 30, 45 సంవత్సరాల పాటు.
పెరుమాళ్ళు జోహార్, డాక్టర్ రాజా జోహార్, పెరుమాళ్ళు జోహార్. కూతురు వచ్చే కుటుంబరావు అబ్దర్ హస్ని జోహార్. కోడురు వచ్చే కుటుంబరావు అబ్దర్ హస్ని జోహార్. జోహార్, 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 జోహార్. జిందాబాద్, జిందాబాద్, ప్రజానాట్య మండలి జిందాబాద్. మన ప్రజానాట్య మండలి జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కాలం వంతున కత్తులు కత్తున కలిగిన వేళ, కాలంలో అడ్డుగోడలై నిలిచిన వేళ, కాలం వంతుల కత్తుల వంతెన కట్టిన వేళ, అణువణువు అడ్డుగోడలై నిలిచిన వేళ, కళావన్నెలకు కళలను కలిపిన.